ప్రతి ఏడాది హైదరాబాదులో పుస్తక మహోత్సవం జరుగుతుంది. ఈ ఏడాది కూడా బుక్ ఫెయిర్ ప్రారంభమైంది. ఈ నెల 19న ప్రారంభమైన ఈ పుస్తక మహోత్సవం 29 వరకు కొనసాగుతుంది. ఈ ఏడాది 37వ బుక్ ఫెయిర్ నడుస్తోంది. ఇప్పటికే లక్షలాది మంది సందర్శించి రచయితల, కవుల పుస్తకాలను తమతో తీసుకుని వెళ్లారు. ఈ బుక్ ఫెయిర్లో ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన సీనియర్ జర్నలిస్ట్ పివి రావు రాసిన "వార్తలు సమాప్తం, లోపలి కథ మొదలు" అన్న పుస్తకం రేపు బుక్ ఫెయిర్ వేదికగా ఆవిష్కరణ జరుపుకొనుంది. ఈ సందర్భంగా తెలంగాణ ప్రెస్ అకాడమీ చైర్మన్ కే శ్రీనివాస్ రెడ్డి, కవి కేంద్ర సాహిత్య అకాడమీ కౌన్సిల్ సభ్యులు ప్రసేన్ మాట్లాడుతూ పివి రావు రాసిన 50 వ్యాసాల సంకలనం ఈ బుక్ ఫెయిర్లో రేపటి నుంచి అందుబాటులో ఉంటుందని అన్నారు. ఇది ప్రతి ఒక్కరు చదవాల్సి పుస్తకం అని అన్నారు.
తీసుకొచ్చిన ఈ పుస్తకానికి అభినందనలు తెలియజేస్తాను.
పుస్తకం చదవడం అనేది ఏ వ్యక్తికైనా సరే లాభం చేసే అంశమే. అది ఏ పుస్తకమైనా కావచ్చు, హారర్ కావచ్చు, సైన్స్ కావచ్చు, నవల కావచ్చు, కథ, కవిత్వము, ఏ రకమైన జనరల్ నాలెడ్జ్ పుస్తకాలు ఏవైనా సరే ఖచ్చితంగా మనిషికి అవి లాభం చేసే అంశమే ఉంటుంది. అటువంటి పుస్తకాలు దొరికే చోటు ఇది. ప్రస్తుతం మనం తెలంగాణ బుక్ స్టాల్లో ఉన్నాం, తెలంగాణ పబ్లిషింగ్ హౌస్లో. ఇక్కడ దాదాపు అన్ని రకాల పుస్తకాలు, అంటే తెలంగాణ సంబంధించిన అన్ని పుస్తకాలే కాకుండా ఇతరేతర పుస్తకాలు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. దీనికి వచ్చి విజిట్ చేసి ఒకసారి 210, 211, 212 ఈ స్టాల్స్లో వచ్చి మీరు పుస్తకాలు ఒకసారి చూడండి. చూస్తే మీకే కొనబుద్ధి అవుతుంది. ప్రధానంగా కొన్ని ఇందులో ముఖ్యమైన పుస్తకాలు కొన్ని ఉన్నాయి. ఇందులో వార్తలు సమాప్తం అని పివి రావు అనే జర్నలిస్ట్ రాసినటువంటి ఒక బుక్ ఉంది. ఇది అంటే జర్నలిస్టేతర వార్తలు, వార్తలు కాని వాటిని ఎలా రాస్తారు, ఎల్లందుకు రాస్తారు అనే అంశం మీద దీంట్లో ఒక చర్చ లాంటిది ఉంది. అనేక వ్యాసాలు ఉన్నాయి. దీనికి నేను ప్రసేన నేను ఒక ముందు మాట కూడా నేను రాశాను. దాంట్లో ప్రధాన అంశం అది. అంటే జర్నలిస్టులు అసలు జర్నలిస్టేతర రాతలు ఎందుకు రాస్తారు, వార్తలు కాకుండా ఇతర వార్తలు ఎందుకు రాస్తారు అనేది ఇందులో ప్రధాన అంశం. ఒకసారి వచ్చి మీరు ఈ స్టాల్ చూడండి, అందులో ఉన్న పుస్తకాలు చూడండి, అట్లానే పివి రావు పుస్తకాన్ని కూడా మీరు ఒకసారి చూడండి. Thank you.